హాయ్ అండి, చాలామందికి పీతల కూర ఎలా వండాలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం మనం ముందుగా ఏంటంటే పీతలను శుభ్రం చేసుకుని తర్వాత పసుపు ఉప్పు వేసి ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే పెద్ద సైజు నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు అయితే తీసుకుని కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిన తర్వాత ఒకే ఒక్క టమాటాని మనం ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. రెండు కూడా బాగా మగ్గేంత వరకు మనం వేపుకోవాలి. అవి వేగేలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా కోసం జీలకర్ర, ధనియాలు అలాగే లాం మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకున్న తర్వాత వెల్లుల్లి, అల్లం ఈ విధంగా రెండు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటా కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పీతల్ని కూడా అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. పీతల్ని గరిటతో కాకుండా గిన్నె అంచులు పట్టుకొని కదుపుకుంటూ వేపుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు వీటిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గబెట్టుకోవాలి మూత పెట్టుకుని. ఈ కర్రీకి ఈ మసాలా అయితే సరిపోతుందండి. యాలకులు వేయకుండా ఈ విధంగా మసాలాలు అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా మిక్సీ పట్టుకుని వేసుకుంటే బాగుంటుంది మసాలా. ఇలా మసాలా కూడా పచ్చివాసన పోయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అలాగే రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకుని, కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటే పీతల కూర చాలా బాగుంటుంది. కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని ముక్కలన్నిటికీ బాగా పట్టే విధంగా కలుపుకొని ఒకసారి గిన్నె అంచులు పట్టుకుని బాగా కదుపుకుంటూ ముక్కలన్నిటికీ ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టే విధంగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి మనం ఒక 5 to 10 minutes అయితే బాగా మగ్గబెట్టుకోవాలండి. సిమ్లో ఉంచుకుని 5 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మనం సరిపడా వాటర్ కూడా వేసుకుని బాగా కదుపుకుని మూత పెట్టేసి కర్రీ మొత్తం మగ్గనివ్వాలి. బాగా చిక్కబడేంత వరకు మగ్గనిచ్చుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. లైట్గా గ్రేవీ ఉంటుంది కానీ మనకి ఈ గ్రేవీ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. లాస్ట్లో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.